అందరికీ కార్తీక శుద్ధ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇదైతే పలాసలో ఉన్నటువంటి చిన్న తిరుపతి. చిన్న తిరుపతి అంటే మనకి తిరుపతి కనిపించిందండి ఈరోజు. నాకైతే దర్శనానికి ఫోర్ టు ఫైవ్ అవర్స్ పట్టిందండి. అంటే ఎగ్జాక్ట్ తిరుపతిలో అయినంత టైం అయితే నాకు అనిపించింది ఈరోజు. ఈరోజు ఏకాదశి తాలూకా గొప్పతనం ఏంటి, ఒక చిన్న దీపం పెడితే చాలు గొప్ప విశిష్టమైన ఫలితం లభించడానికి కారణం ఏంటి, ఒకసారి అయితే మనం తెలుసుకుందామండి. సృష్టి స్థితిలయకారులు శివకేశవులని మనకు తెలుసు కదండి. సృష్టి రక్షణ బాధ్యత విష్ణుమూర్తిది. లోక రక్షణార్థం చెడు శక్తులను జయిస్తూ చాలా సంవత్సరాలు నిద్రించలేకపోయాడట విష్ణుమూర్తి. అప్పుడు లక్ష్మీదేవి, స్వామి మీకు విశ్రాంతి అవసరం అని వేడుకుంది. భార్య మాటని గౌరవించిన విష్ణుమూర్తి అలాగే అని సంవత్సరంలో నాలుగు నెలలు నిద్రపోతాను అని లక్ష్మీదేవితో చెప్తాడు. ఆ నాలుగు నెలల్ని చతుర్మాసం అంటాం. స్వామి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు, అదేనండి మనం తొలి ఏకాదశి అంటాం కదా, ఆ రోజు స్వామి నిద్రలోకి వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు అంటే ఈ రోజు స్వామి నిద్ర నుంచి మేల్కొంటారు. అందుకే ఈ ఏకాదశికి ప్రబోధిని లేదా ఉత్థాన ఏకాదశి అంటారు. ఉత్థాన అంటే మేల్కొల్పడం. అందుకే ఈ రోజు అందరూ స్వామిని మేల్కో గోవిందా గోవిందా అనేసి అందరూ స్వామిని మేల్కొల్పుతారు. అయితే విష్ణుమూర్తికి చాలా ఇష్టమైంది ఈ కార్తీక మాసం. అందుకే కార్తీక దామోదరుని రూపంలో స్వామి వెలిశారు. శివయ్య కార్తీకేశ్వరుని రూపంలో ఈ మాసమంతా మనకు అనుగ్రహిస్తారు. శివకేశవులకి ఇద్దరికీ ఎంతో ప్రీతికరమైన ఈ కార్తీక మాసంలో ఒక చిన్న దీపం పెట్టిన, ఒక చిన్న దానం చేసిన కోటి రెట్ల ఫలితాన్ని అయితే మనకి ఇస్తారండి.